Hi friends, welcome back to my channel. నా పేరు గీత, మీరు చూస్తున్నారు Geetha vlog. ఎవరైనా నా ఛానల్ని కొత్తగా వ్యూ చేస్తున్నట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో that నేను ఏం వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఎండాకాలంలో వర్షం పడితే ఎంత బాగుంటుంది కదండి, ఆ మట్టి స్మెల్ వస్తూ ఉంటే. అండ్ అసలు సమ్మర్ వచ్చిందంటే మనకు ఇంకా త్రీ ఫోర్ మంత్స్ వరకు వర్షం అనేది చూడము. బట్ బెంగళూరులో మాత్రము టూ డేస్ నుంచి కొంచెం కొంచెం వర్షం పడుతుంది అనమాట. అంటే ఈవినింగ్ టైమ్స్ లైట్గా పడుతుంది. సో నేను మీ అందరికీ కూడా చూపిద్దామని చెప్పి వీడియో అంతా షూట్ చేశాను. సో చెప్పడం ఎందుకు, ఆ వర్షం పడుతూ ఉంటే ఎలా ఉంటుందో మీరు కూడా చూడండి.
చూడండి, ఈవినింగ్ ఫోర్ ఫోర్ థర్టీ అవుతే ఎంత బాగా వర్షం పడుతుందో అసలు కనిపిస్తుందా మీ అందరికీ? అండ్ కింద చూడండి. అండ్ అయితే ఇది వడగళ్ళ వర్షం అయితే కాదు, అలా అని తుంపర అయితే కూడా కాదు. ఒక వన్ అవర్ వరకు ఇలానే పడుతూ ఉన్నిందనమాట. చాలా బాగుండింది అసలు. ఆ మట్టి స్మెల్ వస్తుంటే ఇంకా బాగుండింది. చాలామందికి ఇలా వర్షం పడుతున్నప్పుడు ఆ మట్టి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, చాలామందికి తినాలని అను అనిపిస్తూ ఉంటుంది కదా. చాలా బాగుండిందండి అసలు. మా బాల్కనీ నుంచి వ్యూ అంత అనమాట ఇదంతా. అండ్ క్లౌడ్స్ చూడండి, మొత్తం మబ్బు అయిపోయింది. ఫోర్ థర్టీకే ఎలా అయిపోయింది కదా. చాలా బాగుండింది వెదర్ అయితే. అండ్ మీ అందరికీ కూడా దగ్గర నుండి చూడాలనిపిస్తుంది కదా ఈ వెదర్ అంతా. ఎక్సలెంట్గా ఉన్నింది అసలు. మేము కిందికి కూడా వెళ్ళలేదు బాబుని ఆడిపించడానికి, వర్షం పడిందని చెప్పి. సో ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు బాబు. నేను అప్పుడు తీసిన వీడియో అన్నమాట ఇది. చాలా బాగుండింది. ఇదంతా మా బాల్కనీ వ్యూ. అండ్ చాలా చల్లగాలి వస్తూ ఉంటుంది తెలుసా. చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయో అసలు. కొంతసేపటి తర్వాత బాబు కూడా లేచేశాడు. అండ్ వీడు కూడా చూస్తున్నాడు అనమాట, చూపిస్తున్నాడు యాక్చువల్గా. ఇప్పుడు ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది టైము, అయినా కూడా చూడండి మళ్ళీ పడుతుంది. కొంచెం సేపు ఆగిపోయింది అండ్ మళ్ళీ పడింది అనమాట వర్షము. ఎంత బాగుంది కదా, మొత్తం మొత్తం వెట్ అయిపోయింది చూడండి అక్కడ అంతా. అండ్ కింద పడుతుంది అండ్ వెంటనే ఆరిపోతుంది కూడా. చూడండి ఎంత బాగుంది అసలు. ఇదంతా మా బాల్కనీ వ్యూ అన్నమాట. మేము సెకండ్ ఫ్లోర్ నుంచి వ్యూ ఇది. అండ్ పైన నుంచి అయితే ఇంకా బాగా కనిపిస్తుంది, టెర్రస్ మీద నుంచి అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తూ ఉంటుంది. చాలా బాగుంది అసలు వర్షం పడినప్పుడు. అండ్ చాలా కూల్గా ఉన్నింది వెదర్ అయితే. అండ్ సమ్మర్లో వర్షం పడడం అంటే కొంచెం గ్రేటే కదా, <laughs> డిఫరెంట్గా ఉంది కదా. చూడమేమో ఏంటబ్బా ఇంత ఎండలు ఉన్నాయి అని అనుకున్నాను, బట్ ఇంతలో ఇలా వర్షం పడడము చాలా బాగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో వెదర్.
ఇవాళ నా మార్నింగ్ రొటీన్ అంతా చూపించాను. అండ్ ఒక స్పెషల్ స్వీట్ కూడా చేశాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేశాను నేనైతే, ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి చూసేయండి.
మార్నింగ్ బాబుని రెడీ చేసేసాను, స్కూల్కి పంపించడానికని రెడీ చేసేసాను. టిఫిన్ తినేసాడు. సో ఇంకా వెళ్ళిపోతున్నాడు అనమాట స్కూల్కి. సో నేను బాబుని డ్రాప్ చేసి వచ్చి ఆ తర్వాత దోశ వేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంట్లో ఈసారి అయితే కారం లేదు, ఎవ్రీ టైం కారం దోశనే కదా తింటాను నేను. సో ఇవాళ ఎందుకో పీనట్స్ చట్నీ చేశాను. సో కారం ఎలా మేనేజ్ చేద్దామా అని ఆలోచిస్తూ ఉండగా ఇంట్లో పీనట్స్ పౌడర్ ఉంది కదా, సో నేను చూడండి ఏం చేశానో. అండ్ ఇలా కూడా ట్రై చేయొచ్చు దోశని అని అనిపించింది. పీనట్స్ పౌడర్ వేసేసి ఆ తర్వాత కొంచెం లైట్గా గీ వేసాను అనమాట. అంటే ఫ్యూ డ్రాప్స్, ఎక్కువ వేయలేదు గీ, కొంచెం కొంచెం అలా గీ వేస్తూ ఉన్నాను అనమాట. చాలా టేస్టీగా ఉన్నింది అసలు దోశ అయితే. ఇలా తిన్నాను నేను మార్నింగ్ దోశ. అండ్ ఇవాళ ఎగ్ దోశ వేసుకోలేదు, ఓన్లీ ఇలా పీనట్స్ పౌడర్ వేసి గీ వేసి తిన్నాను అనమాట దోశ. చూడండి ఎంత బాగొచ్చిందో. కొంచెం ఇడ్లీ అండ్ దోశ బ్యాటర్ రెండు మిక్స్ చేసి వేసిన దోశ అనమాట. సో దోశ తినేసాను. అండ్ నేను ఇప్పుడు హెయిర్ కొంచెం వెట్గా ఉంది, హెడ్ బాత్ చేశాను అనమాట. సో నేను హెయిర్కి ఇప్పుడు క్రీమ్ పట్టించుకుంటున్నాను, Himalaya anti hair fall cream. చాలామంది అడిగారు కదా హెయిర్ క్రీమ్ మొత్తం ఎలా అప్లై చేసుకోవాలి అని చెప్పి. సో జస్ట్ అలా కింద నుంచి అప్లై చేసుకోవాలండి, మన హెయిర్ అంతా తగలకూడదు, ఓన్లీ కింద నుంచి అప్లై చేసుకోవాలి క్రీమ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం టెన్ అవుతుందన్నమాట. ఈ మధ్య రెగ్యులర్గా vlogs చేయడానికి అస్సలు టైం కుదరట్లేదు. డే బై డే అయితే షూర్గా ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, లైక్ ఫేషియల్స్ కానీ vlogs కానీ ఇలా అప్లోడ్ చేస్తూ ఉంటాను అనమాట. బట్ డైలీ అయితే అప్లోడ్ చేయకపోవచ్చు, డే బై డే అయితే షూర్గా అప్లోడ్ చేస్తాను. సో ఇవాళ నేను ఏం చేద్దాం అనుకుంటున్నాను తెలుసా, సపోటా తెచ్చానమాట. నీకు మీకు రీసెంట్గా చెప్పాను కదా సపోటా జ్యూస్ చేస్తాను అని చెప్పి. సో నేను ఇవాళ సపోటా జ్యూస్ చేస్తున్నాను. అండ్ ఒక స్వీట్ ఐటెం కూడా చేయబోతున్నాను, double ka meetha చేయబోతున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూడాలి. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే గీ రైస్ చేసి గోంగూర పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. త్వరగా అయిపోతుంది కదా, ఊరికే మళ్ళీ దాల్ చేస్తే ఏదో ఒక మళ్ళీ ఫ్రై చేస్తూ ఉండాలి, లైక్ తాలింపు చేస్తూ ఉండాలి, పొటాటో కానీ క్యారెట్ కానీ ఇలాంటివి. సో ఇవన్నీ ఎందుకు అని చెప్పి ఒక స్వీట్ ఐటెం ఫాస్ట్ ఫాస్ట్గా double ka meetha చేసేసి, సపోటా జ్యూస్ కూడా చేసేసి, గీ రైస్ అంటే రైస్ కుక్కర్లో పెట్టేదే కదా, సో గీ రైస్ చేసేసి గోంగూర పచ్చడి చేసేస్తాను, నైట్ కూడా ఉండిపోతుంది. ఇంకా dhaba style non veg curries చేయమని అడిగారు కదా, సో ఈరోజు చేయకపోవచ్చు, బట్ ఈ వీక్లో చేయకపోయినా నెక్స్ట్ వీక్లో మాత్రం షూర్గా dhaba style non veg curries చేస్తాను. ఇంకా మీరు ఏమన్నా డిఫరెంట్గా కర్రీస్ కానీ లేకపోతే రెసిపీస్, వెజ్ రెసిపీస్ కానీ లేకపోతే నాన్ వెజ్ రెసిపీస్ కానీ ఏం డిఫరెంట్గా చూడాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, షూర్గా చేస్తాను. సో ఇప్పుడైతే ఫస్ట్ మనము కిచెన్లోకి వెళ్ళిపోయి వంట స్టార్ట్ చేసేస్తాం, ఓకేనా? ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుందండి, పదండి కిచెన్లోకి వెళ్ళిపోదాం.
కిచెన్లోకి వచ్చేసాను. నేను ఇక్కడ బాస్మతి రైస్ టూ కప్స్ తీసుకొని వాష్ చేసేసి అండ్ ఆ తర్వాత కొంచెం ఫోర్ కప్స్ వాటర్ వేసి సోక్ చేసి పెడుతున్నాను అనమాట. అండ్ అందులో ఒక వన్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసి సోక్ చేసి పెడుతున్నాను ఒక హాఫ్ అన్ అవర్. ఆ తర్వాత నేను ఇక్కడ ఒక onion and three green chillies తీసుకున్నాను అనమాట. గీ రైస్ అంటే దీన్ని తిరువాత అన్నం అని కూడా అంటారు, అంటే రాయలసీమ సైడ్ తిరువాత అన్నం అని అంటారు, అండ్ గీ రైస్ అని కూడా అంటారు అనమాట. చాలా బాగుంటుంది. కొంతమంది ఇంకా కుష్కా అంటారు, చాలా పేర్లు ఉన్నాయి దీనికి. అండ్ గోంగూర పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది దీంట్లో. నేను ఇక్కడ ఒక onion and three green chillies వేసి కొంచెం కోర్స్గా గ్రీన్ చేసుకోండి, సరిపోతుంది. మీరు అలా అయినా వేసేయచ్చు, స్లైసెస్గా కట్ చేసి, ఏం కాదు. మా బాబు అయితే ఆనియన్ ఉంటే కూడా తీసేస్తాడనమాట, దానికోసం అని చెప్పి నేను ఇక్కడ మిక్సీలో వేస్తున్నాను. ఇప్పుడు ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ అండ్ ఒక త్రీ స్పూన్స్ గీ యాడ్ చేయండి. అండ్ హోల్ స్పైసెస్ యాడ్ చేసేసేయండి. లైక్ చెక్క, లవంగ, బే లీఫ్, ఇలాచి ఇవన్నీ ఉంటాయి కదా, హోల్ స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసి కొంచెం జీరా కూడా యాడ్ చేయండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. అండ్ ఆ తర్వాత ముందుగా గ్రీన్ చేసుకున్న onion and green chilli paste కూడా వేసి బాగా మిక్స్ చేయండి. మంచి అరోమా వస్తూ ఉంటుందన్నమాట. బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా మిక్స్ చేసేసేయాలి. ఆ తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా మిక్స్ చేయండి. నేను డైరెక్ట్గా రైస్ కుక్కర్లోనే చేసేస్తున్నాను చూడండి. అండ్ అది అయిపోయిన తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఒక టూ టమోటాస్, స్మాల్ టమోటాస్ తీసుకొని అవి కూడా బాగా మిక్స్ చేసేసేయండి. టమోటాస్ అంతా బాగా మ్యాష్ అయిపోవాలి. అండ్ కొంచెం పుదీనా వేయండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట ఈ గీ రైస్కి. అండ్ చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట ఈ రైస్. అండ్ కర్డ్ అయినా బాగుంటుంది దీంట్లోకి, రైతాతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను టమోటాస్ అన్నీ మంచిగా మ్యాష్ చేసేస్తున్నాను. అండ్ కొంచెం కొత్తిమీర కూడా వేసేసేయండి. అండ్ ఇప్పుడైతే మొత్తం కుక్ అయిపోయిందనమాట. ఆనియన్, గ్రీన్ చిల్లీ, టమోటా అంతా మంచిగా కుక్ అయిపోయింది. అండ్ చాలా మంచి అరోమా వస్తూ ఉంటుందన్నమాట. అప్పుడు కొంచెం కొద్ది పుదీనా కొత్తిమీర వేస్తే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా సోక్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసి మీరు కొంచెం సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూడండి. నేను ఆల్రెడీ సాల్ట్ యాడ్ చేశాను దీంట్లో, అందుకు ఇప్పుడు ఎక్స్ట్రాగా సాల్ట్ యాడ్ చేయలేదు. బాస్మతి రైస్ అయితేనే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ మొత్తం రైస్ అంతా వేసేసి అండ్ మూత పెట్టేసి ఇంకా ఆన్ చేసేస్తున్నాను అనమాట. స్విచ్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు నేను double ka meetha చేద్దామని బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఒక టెన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకోండి. దాంట్లో అవుటర్ లేయర్ అంతా మంచిగా తీసేసేయండి. ఫోర్ సైడ్స్లో అలా నీట్గా తీసేసి ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకోండి.
<laughs> చాలా టేస్టీగా ఉంది అసలు ఈ double ka meetha. అలా నేను అన్ని స్లైసెస్గా కట్ చేసేసుకున్నాను అనమాట. ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను ఒక బ్రెడ్ పీసెస్ని. నేను చెప్తాను చూడండి, నేను ఇక్కడ టెన్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఇలా అన్నిటినీ మనము నీట్గా కట్ చేసుకొని ఒక్కొక్క బ్రెడ్ని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో అన్నీ ఫ్రై చేసేసుకోండి బ్రెడ్ పీసెస్ అన్నీ. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, గోల్డెన్ కలర్ వరకు చేంజ్ అవుతుంది. సో అప్పుడు తీసేసేయాలన్నమాట. తిప్పి మళ్ళీ ఫ్రై చేసుకోండి. ఓన్లీ కింద ఒకటే ఫ్రై అవుతుంది, పైన ఫ్రై అవ్వదన్నమాట. సో అలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తిప్పి మళ్ళీ ఫ్రై చేసుకోండి. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, ఎక్సలెంట్గా వచ్చింది. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి కొంచెం పేపర్ నాప్కిన్లో వేసేసుకోండి. ఇలా అన్ని బ్రెడ్ పీసెస్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే టేస్టీగా ఉంటుంది మనము తినేటప్పుడు ఆ బ్రెడ్. అండ్ హాట్ హాట్గా తింటే చాలా బాగుంది, అండ్ చల్లగైనాక తింటే కూడా ఇంకా బాగుంటుంది. అలా నేను అన్ని బ్రెడ్ పీసెస్ని మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ ఆయిల్ వేసుకోకండి. కొంచెం ఆయిల్ వేసుకొని అన్ని బ్రెడ్ పీసెస్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు నేను ఒక వన్ లీట్ ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నాను అనమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలు తీసుకున్నాను. కొంచెం మీరు ఫ్యాట్ మిల్క్ అయినా తీసుకోండి, ఏం కాదు. ఫ్యాట్ మిల్క్ తీసుకుంటే మనం కోవా వేయాల్సిన అవసరం ఉండదు. నేను కొంచెం ఇక్కడ సాఫ్రాన్ వేస్తున్నాను. అండ్ కొంతమంది ఫుడ్ కలర్ కూడా యాడ్ చేస్తారు, మీ ఇష్టం అనమాట, మీ చాయిస్. సాఫ్రాన్ ఉంటే సాఫ్రాన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. అండ్ నేను ఇక్కడ ఒక టూ ఇలాచీ మంచిగా గ్రౌండ్ చేసి వేసాను అనమాట, పౌడర్ చేసి వేసాను. చాలా మంచి అరోమా వస్తూ ఉంటుంది ఇలాచీ వేయడం వల్ల. పాలు కొంచెం హాఫ్ అయ్యేంత వరకు మంచిగా అలా కుక్ చేసుకుంటూనే ఉండాలి. మీడియం టు లో ఫ్లేమ్లోనే అలా బాయిల్ చేసుకోండి మిల్క్ని. నేను దీంట్లో ఇప్పుడు ప్రెజెంట్ కొంచెం సాఫ్రాన్ అండ్ ఇలాచీ పౌడర్ వేసాను అంతే. ఒక హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నాను. చూసారా, ఇప్పుడు కొంచెము ఒక హండ్రెడ్ గ్రామ్స్ కోవా అనమాట. దాంట్లో కొంచెం వేయండి, ఇంకొంచెం లాస్ట్లో వేయండి. నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ కోవా తీసుకున్నాను హాఫ్ లీటర్ మిల్క్ కోసము. ఇవి ఫుల్ ఫ్యాట్ మిల్క్ కాదు, సో దానికోసంగా నేను కోవా యాడ్ చేశాను. కొంచెం పాలు క్వాంటిటీ తగ్గిపోతుందన్నమాట. అప్పుడు ఒక వన్ కప్పు షుగర్ యాడ్ చేయండి. వన్ కప్ అంటే నేను ఇక్కడ two hundred grams sugar add చేశాను అనమాట. Sugar as per your taste, మీకు ఎంత షుగర్ కావాలంటే అంత యాడ్ చేసుకోండి. నేను వన్ కప్ యాడ్ చేశాను. ఇప్పుడు పాలు కొంచెం అయిపోయినాయి కదా, అంటే చాలా థిక్గా కూడా కనిపిస్తూ ఉంటుంది మనకు మిల్క్. అలాంటి టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీసెస్ అన్నీ వేసేసేయండి, అలాగే వేసేసేయండి నేను చూపిస్తున్నట్లుగా. అలా వేసేసి పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ అండ్ రిమైనింగ్ కొంచెం కోవా ఉంటుంది కదా, ఆ కోవా కూడా వేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడే ఆ మిల్క్, ఆ షుగర్ సిరప్ అంతా మనకు బ్రెడ్ పీసెస్కి పడిపోతుందన్నమాట. కొంచెం థిక్ అయిపోతుంది చూడండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, మనకు మిల్క్ అనేది అస్సలు కనపడదు, మొత్తము అబ్జర్వ్ చేసేసుకుని ఉంటుంది ఆ బ్రెడ్ పీసెస్ అంతా. ఒక టెన్ మినిట్స్ కంటే ఎక్కువసేపు కుక్ చేసుకోకండి. అంటే నాకైతే బ్రెడ్ పీసెస్ అస్సలు విరిగిపోలేదు. ఇన్ కేస్ బ్రెడ్ పీసెస్ విరిగిపోతే అది హల్వా అయిపోతుంది. సో బ్రెడ్ పీసెస్ విరిగిపోకుండా అలాగే ఉంటే double ka meetha అవుతుందన్నమాట. సో బ్రెడ్ పీసెస్ విరిగిపోకుండా చూసుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక్కొక్క పీసెస్ తీసుకొని మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అండ్ కొంచెం జాగ్రత్తగా తీసుకోండి, విరిగిపోకుండా తీసుకోండి. చూసారు కదా, అసలు విరిగిపోవు, చాలా బాగా వచ్చింది అయితే. అండ్ డ్రై ఫ్రూట్స్ వేసాము, అండ్ సాఫ్రాన్ వేసాము కాబట్టి ఆ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. అండ్ ఎక్సలెంట్గా వచ్చిందండి. పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తారు ఇలా చేసి ఇవ్వడం వల్ల. అండ్ కోవా వేసాను కాబట్టి ఇంకా టేస్టీగా ఉంది. నేను హండ్రెడ్ గ్రామ్స్ కోవా యూస్ చేశాను. మిల్క్ బాయిల్ అయ్యేటప్పుడు కొంచెం వేసాను అండ్ లాస్ట్లో కొంచెం వేసాను. చూసారు కదా, నేను క్వాంటిటీ అంతా కరెక్ట్గా చెప్పాను. ఈ క్వాంటిటీతో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? చూసారు కదా, బ్రెడ్ పీసెస్ ఒక్కటి కూడా విరిగిపోలేదు, ఎంత బాగా వచ్చిందో. అండ్ చాలా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి, అస్సలు బ్రెడ్ పీసెస్ బ్రెడ్ పీసెస్ అలాగే ఉంది, ఎంత బాగుంది కదా. సో షూర్గా మీరు కూడా ట్రై చేయండి double ka meetha, ఎక్సలెంట్గా వచ్చింది. అండ్ చూడండి, రైస్ కూడా అయిపోయింది. ఓపెన్ చేసేలోపు ఆ ఆవిరంతా వచ్చేసింది అనమాట. చూడండి, బాస్మతి రైస్తో చేశాను, ఎక్సలెంట్గా ఉందన్నమాట రైస్. అండ్ గోంగూర పచ్చడి recipe మీకు తో షేర్ చేయలేదు. అండ్ గోంగూర పచ్చడి కూడా అయిపోయింది. ఇంకోసారి గోంగూర పచ్చడి recipe కంపల్సరీ షేర్ చేసేస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది. వంట అయితే అయిపోయింది. నేను ఇప్పుడు double ka meetha టేస్ట్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం చేసినా ఇంత టేస్టీ వచ్చిందంటే అసలు వావ్, ఎక్సలెంట్గా ఉంది తెలుసా. ఫస్ట్ టైం చేశాను, దట్టు నాకు ఈ బ్రెడ్ పీసెస్ బ్రేక్ అయిపోతాయేమో అనుకున్నాను, బట్ బ్రేక్ కాకుండా ఇంత క్లియర్గా ఇంత నీట్గా వచ్చిందని అస్సలు అనుకోను, అస్సలు అనుకోలేదు. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది double ka meetha. చాలామంది ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు, బట్ ఫుడ్ కలర్ యాడ్ చేయకుండా నేను సాఫ్రాన్ వేశాను. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుంది. అండ్ షుగర్ కూడా కొంచెం నార్మల్గానే వేసాను, అంత ఎక్కువ అయితే వేయలేదు. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి double ka meetha, ఓకేనా? ఎంత టేస్టీగా ఉంది. వేడి మీద తింటూనే చాలా బాగుంది. ఇంకా చల్లగైనాక తింటే ఇంకా ఎలా ఉంటుందో, చల్లగైనాక తింటే ఇంకా బాగుంటుంది అని విన్నాను, చూద్దాం.
ఆహా, ఎంత బాగుంది తెలుసా. సో మీ అందరికి కూడా, సో నా సబ్స్క్రైబర్స్ అందరికీ నేను డెడికేట్ చేస్తున్నాను ఈ double ka meetha. Sorry friends, okay, అంతా నేనే తినేస్తున్నాను. ఫైనల్గా సూపర్. సారీ, అంతా నేనే తినేసాను. అండ్ నేను recipe కూడా షేర్ చేశాను కదా, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. పిల్లలైతే చాలా బాగా లైక్ చేస్తారు, నా గ్యారంటీ. అండ్ వంట అయిపోయింది. ఇప్పుడైతే టైం ట్వెల్వ్ అవుతుంది. బాబుకి స్కూల్ ట్వెల్వ్ థర్టీకి అయిపోతుంది. ట్వెల్వ్ థర్టీకి వెళ్ళి తీసుకొని రావాలన్నమాట. వాడు సమ్మర్ సమ్మర్ క్యాంప్ జాయిన్ చేయించాము మేము వాడిని. లాస్ట్ వీక్ నుంచి వెళ్తున్నాడు. ఇంట్లో కొంచెం అల్లరి అయితే తగ్గింది. మళ్ళీ ట్వెల్వ్ థర్టీ నుంచి వచ్చిన తర్వాత ఫుల్ అల్లరి. ఇవాళ రెసిపీస్ అయితే ఇవి. ఇంకా నేను ఏం చేయలేను, ఫుల్ చెమటలు కారిపోతున్నాయి కిచెన్లో. ఇంకా ఏమైనా కొత్త recipe రేపన్నా లేకపోతే టూ డేస్ తర్వాత అన్నా ఏమైనా కొత్త recipe ట్రై చేసి మళ్ళీ పోస్ట్ చేస్తాను. సో ఇవాళకైతే ఇది అన్నమాట. చూసారు కదండి నా vlog అంతా. అండ్ మీరు కమింగ్ వీడియోస్ ఏం చూడాలనుకుంటున్నారో కూడా నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంకా ఏమైనా ఫేషియల్స్ కానీ లేకపోతే ఇంకా డిఫరెంట్ ఏమైనా vlogs చూడాలనుకుంటున్నారా, లేకపోతే ఫేషియల్స్ చూడాలనుకుంటున్నారా, లేకపోతే ఇంకా కొత్త రెసిపీస్ చూడాలనుకుంటున్నారా, నాకు ఇవన్నీ కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఇదండి ఇవాళ vlog. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తున్నట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching. ఇంకో vlog మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.